ఈరోజు మనం ఈస్ట్ గోదావరి జిల్లా సరిహద్దు లేదా మన అనకాపల్లి జిల్లా సరిహద్దు అంటే ఇటు తుని పాయకరావుపేట దగ్గర నుంచి ఇటు నర్సీపట్నం రోడ్లో మధ్యలో గన్నవరం మట్ట దాటాక ఉన్నాం. ఇక్కడ గడ్డ ఎర్రిగడ్డ అని అందరికీ తెలిసిందే. ఈ ఎర్రిగడ్డ గతంలో కూడా తెలుసుకోకుండా ఇలాంటి వరదలు అవి వచ్చినప్పుడు ఒక కారుతో నర్సీపట్నం ఫ్యామిలీ మొత్తం కొట్టుకుపోవడం కూడా చూసాం. కాకపోతే పరిస్థితి ఉదయం నాలుగు గంటల నుంచి స్థానిక ఎస్ఐ రామారావు గారు మరియు సిబ్బందిని వెంట పెట్టుకొని ఉదయం నాలుగు గంటల నుంచి కూడా ఎటువంటి వాహనాలు ఇటుగా రాకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. నర్సీపట్నం రావాల్సిన ఎవరైనా ఉంటే అలా తుని నుంచి పాయకరావుపేట వెళ్ళి పాయకరావుపేట నుంచి అలాగా అడ్డు రోడ్డు మీదుగా అలా నర్సీపట్నం కోటవురట్ల మీదుగా రావాల్సిన పరిస్థితి ఉంది. ఉదయం నుంచి కూడా ఎటువంటి వాహనాలు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ మరి భారీ వాహనాలు సైతం మీకు కనబడుతున్నాయి. అక్కడ లారీలు మొత్తం కూడా ఆపారు. మరి ఈ విషయాన్ని తెలుసుకోవడానికి ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొంటున్నారో తెలుసుకోవడానికి స్థానిక ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ తన అధికార బృందం అదే ప్రజాప్రతినిధులతో కూడా వచ్చి అన్నారు.
సరిహద్దు ప్రాంతాల్లో నాతవరం ఎస్ఐ రామారావు పర్యవేక్షిస్తుండగా అక్కడికి చేరుకున్న ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఎస్ఐని అడిగి వివరాలను తెలుసుకున్నారు. రాత్రి వేళల్లో రెండు ప్రక్కల కూడా పోలీసులను పహారాగా పెట్టి ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని ఆయన ప్రత్యేకంగా పోలీసులను కోరారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి విఆర్ఓను అడిగి అక్కడ వివరాలు తెలుసుకున్నారు. పంట నష్టపోయిన వారి వివరాలను, మిగతా వివరాలను, ఎంత మేరకు నష్టం జరిగిందనే వివరాలను కూడా అక్కడ స్థానిక విఆర్ఓను కూడా అడిగి ఆయన తెలుసుకోవడం జరిగింది. ఈ మేరకు స్థానికంగా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న సమస్యలను కూడా ఆయనకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రత్యేకించి అక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడారు. ఇప్పుడు ఎస్ఐతో మాట్లాడదాం.
ఎప్పటి నుంచి ఆగిపోయింది మొత్తం వాతావరణం?
మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి ఇలాగ ట్రాఫిక్ కొద్దిగా అయింది. ఏదో చిన్న చిన్న వెహికల్స్ ఏవైనా ఉంటే మనకి భీమవరం కోట మీద నుంచి మనకి నర్సీపట్నం వైపు వస్తున్నాయి. పెద్ద వెహికల్స్ అయితే అక్కడ ఆపుతున్నాయి. మిగతా అయితే పాయకరావుపేటలో కొన్ని వెహికల్స్ డైవర్షన్ ఇచ్చేసాం.
సుమారుగా ప్రాంతంలోని విద్యుత్ సరఫరా అంతరాయం కలిగిన గ్రామాల్లో విద్యుత్ సరఫరా పునరుద్ధరించేందుకు అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడారు. అదేవిధంగా మంచినీటి సమస్య తలెత్తకుండా చూడాలని అక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా ఆయన సూచించడం జరిగింది. ఆయన వెంట వైఎస్ఆర్సీపీ శ్రేణులు, అదేవిధంగా అధికార గణం కూడా ఆయన వెంట ఉన్నారు. ఈ సందర్భంగా ప్రజలకు ఏ విధమైన ప్రాణ నష్టం జరగకుండా, ఏ విధమైన అసౌకర్యం కలగకుండా అధికారులతో పాటు నాయకులు కూడా వారికి సహకరించి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ఆయన వారికి సూచించారు. మరిన్ని వివరాలు తెలియజేసేందుకు టీవీ ఎయిట్ వైజాగ్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ట్యూన్ చేసుకోగలరు. Thank you T V eight Vizag. Me MA Raju.